Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ ఎస్సీగా డి ఆనంద్ కుమార్ పనిచేసి ఈరోజు బదిలీ మీద భవానీపురం స్టేషన్లకు వెళ్తున్న సందర్భంగా కోరుకొండ పోలీస్ స్టేషన్ నూతనంగా బాధ్యతలు తీసుకున్న ఎస్ఐ శ్యామ్ సుందర్ మరియు సిబ్బంది వీడ్కోలు సభ నిర్వహించారు. కోరుకొండ ఎస్ఐ శ్యామ్ సుందర్ బదిలీపై వెళ్తున్న డి ఆనంద్ కుమార్ కు దుశ్శాలువాతో సత్కరించారు. వారితో పాటు సిబ్బంది వారిని పూలమాలతో సత్కరించారు. అనంతరం గ్రామ సర్పంచ్ కరే లక్ష్మీ సరోజ, వీర్ గణేష్, ఆటో యూనియన్ సిబ్బంది మరియు శ్రీరంగపట్నం గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మాజీ రమణ డి ఆనంద్ కుమార్ను పూలమాలతో సత్కరించారు. అనంతరం డి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ, ఈ కోరుకొండ మండల ప్రజలు నాకు సహకరించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఏరియా ప్రజలు నన్ను ఒక ఎస్ఐగా కాకుండా తన ఇంటిలో మనిషిగా ప్రతి ఒక్కరూ భావించారని, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కోరుకొండ మండల ప్రజలను నేను ఎక్కడా ఉన్నా వారిని మర్చిపోలేనని మమకారం నాపై చూపించారని తెలియజేశారు.
ఇంకేంటి పిల్లలా మీకు మీరు వచ్చేస్తుంది కెమెరా వాళ్ళు.
కోరుకొండ ఆటో యూనియన్ ఇంతవరకు ఇప్పుడు ఏ ఎస్ఐ గారు కూడా వచ్చినా ఇలా ఉండండి అబ్బా, మీరు యూనిఫామ్ వేసుకోండి, మీకు ఏమైనా తేడా ఉంటే నేను సరి చేస్తాను, మీకు లైసెన్స్ వచ్చేలా చేస్తానని చెప్పేసి మన ఎస్ఐ గారు చెప్పినట్టు, ఈ ఎస్ఐ గారు చెప్పినట్టు ఎవరు కూడా మాకు చెప్పలేదు. చాలా మంచి పని చేశారు యూనియన్కి కానీ మాకు కానీ. బళ్ళు ఒక తప్పు చేస్తే అబ్బాయి మీరు తప్పు చేయకండి అని చెప్పేసి చాలాసార్లు హెచ్చరించారు. ఆయన చెప్పినట్టు మాత్రం మేము
సమానంగా కోరుకొండ గ్రామంలో మరి సుమారు 7-8 నెలలు అయింది మన ఆనంద్ కుమార్ ఎస్ఐ గారు వచ్చి. మరి తక్కువ టైంలో గ్రామాలకే స్టేషన్ కూడా ఎక్కువ సర్వీస్ చేసి ఎక్కువ అభివృద్ధి చేయడం జరిగింది. కోరుకొండ గ్రామంలో స్టేషన్ వరకే ఎస్ఐ గారు ఏదో చిన్న చిన్న పనులు చేసి వెళ్ళిపోతుంటారు. కానీ నా స్టేషన్ ఎంతైతే పని ఉందో అంత పని పూర్తి చేసేసారు. వచ్చిన జనాలకు ఇబ్బంది లేకుండా కూర్చోవడానికైతేనో తీసుకోవడానికైతేనో చక్కగా పోలీస్ స్టేషన్ని ఒక దేవాలయం కింద ఈయన చేయడం జరిగింది. అంతేకాకుండా కోరుకొండ గ్రామం గురించి అయితే సర్పంచ్గా మేము పట్టించుకోవాలి, కానీ మేము చేయలేని పనులు కూడా ఈయన చాలా వరకు చేయడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖ, ఆర్ఎంపీ వాళ్ళు చేసిన పనులు, కోరి రోడ్లు సైడ్ ఎడ్జీలు యాక్సిడెంట్లు అయ్యి పడిపోతారు జనం. ఆ ఎడ్జీల్లో కోరి బూడి తీసి కోరి కంకరేసి ఆయన గుంటలు కట్టి కవర్ చేయడం, గ్రామంలో పందులు కానీ ఈ కోతులు కుక్కలు జనాలు ఇబ్బంది పడుతుంటే వెంటనే పంచాయతీకి ఫోన్ చేసి తెలియజేసి ఎలా ప్రజలు ఇబ్బంది పడతారు, పలా పలా ఆవులు ఇలా పడిపోతాయని చెప్పడం, అంటే మేము స్పందించారు. మేము మర్చిపోయినా మేము పడుకున్నా లేకపోతే మరీ ఈయన మమ్మల్ని భుజం తట్టి చెప్పారు, మేము ఈ బాధ్యతలు సర్పంచ్కి పని చేయరా, మీరు చేయండి, మీకు ఏదైనా కాదు సహకరిస్తారా అన్నాం. మరి అంతేకాని కోరుకున్న మార్కెట్ మరి ప్రతి ఆదివారం ఇక్కడ మార్కెట్, ఫిష్ మార్కెట్ అక్కడ చాలా చిరాకు ఉంటే అక్కడ కోరిపూడి 2-3 లారీలు సుమారు తెచ్చి అవన్నీ చక్కగా వేసి ఆ రోడ్డు ఏర్పాటు చేయడం. పోలీస్ స్టేషన్ ముందు అయితే చాలా గత్తరగా చాలా చిరాకు ఉంటుంది, వాహనాలతో గట్టనే అవన్నీ తీయించి ఎంఆర్ఎఫ్ పెట్టించి చక్కగా స్టేషన్ ముందు అలంకారంగా ఒక దేవాలయంగా చేసినందుకు ఆనంద్ కుమార్ ఎస్ఐ గారికి శతవంచన అవసరం కోరుకున్న గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి ఎస్ఐ గారు మళ్ళీ మా కోరుకొండ గ్రామంలో సీఏగా ప్రమోషన్ వచ్చి మళ్ళీ మా గ్రామం వచ్చి మా గ్రామానికి మళ్ళీ సేవ చేయాలి. అలాగే మండల స్థాయిలో ఉన్న ఎస్ఐ గారు మరి మూడు మండలాలకి మళ్ళీ సీఏగా రావాలని మేము మనసావాచ కోరుకుంటూ ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని ఆయన మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.